ఉన్నాము. డెబ్బై రెండు గంటలు నిరాహార దీక్ష చేపట్టాలని ప్రకటించినటువంటి విషయం ప్రజలందరికీ తెలిసిందే. ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా మేము అపీల్ చేసి ఉన్నాము. తెలంగాణ జాగృతి చేపట్టినటువంటి అంశం ఇది తెలంగాణ జనాభాలో సగం జనాభాకు సంబంధించినటువంటి అంశం, దాదాపు రెండు కోట్ల మందికి ప్రయోజనం కలిగేటటువంటి అంశం. పైగా బీసీ అంటే ఒకటే కులం కాదు, అందులో నూట పన్నెండు పైచిలకు నోటిఫైడ్ కులాలు మన తెలంగాణ సమాజంలోనే ఉన్నాయి. మరి ప్రతిరోజు నలభై మందికి మాట్లాడే అవకాశం ఇచ్చినా కూడా మూడు రోజులు కనీసంగా అన్ని కమ్యూనిటీసు తమ తమ బాధలను, తమకున్నటువంటి సమస్యలను, రిజర్వేషన్ రావడం వల్ల మాకేం లాభం జరుగుతుంది అనేటటువంటి అంశాలను కూడా చెప్పేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి డెబ్బై రెండు గంటల పాటు నిరంతరాయంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనేటటువంటి ఒక మహత్తరమైన సంకల్పంతో ప్రభుత్వాన్ని మేము పర్మిషన్ అడగడం జరిగింది. తెలంగాణ యునైటెడ్ పూలే ఫ్రంట్ అట్లానే తెలంగాణ జాగృతి ఇద్దరం కలిసి కూడా ఈ ప్రకటన చేసి ఉన్నాము. మరి అన్ని కుల సంఘాల మద్దతు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పర్మిషన్ విషయంలో స్పష్టత ఇవ్వలేదు. పర్మిషన్ ఇవ్వకపోగా మేము కోర్టుకు వెళ్ళినాం. మరి కోర్టులో రేపు లంచ్ మోషన్లో కోర్టు అవకాశం ఇచ్చింది కాబట్టి మరి కోర్టు అన్నా కనీసం మా పక్షాన నిలబడుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ జాగృతి బ్యాక్గ్రౌండ్ మీరు చెక్ చేస్తే పదమూడు సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారి విగ్రహం అసెంబ్లీలో పెట్టాలని నలభై ఎనిమిది గంటలు దీక్ష చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరు గమనించాలి. అదేవిధంగా ఎప్పుడు తెలంగాణ జాగృతి పక్షాన ఏ కార్యక్రమం చేసినా శాంతియుతంగా చేసినాం. ఎక్కడా కూడా ప్రభుత్వం కానీ కోర్టు కానీ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ని మేము వైలేషన్ లేకుండా చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం సానుకూల దృక్పథంతో మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు చివరి మినిట్లో పర్మిషన్ ఇచ్చి కన్ఫ్యూజన్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా ప్రతి కుల సంఘం వాళ్ళు తరలి వస్తామని మెసేజ్లు పంపుతూ ఉన్నారు. కాబట్టి వారికి ఇబ్బంది అవుతుంది, ఆర్గనైజ్ చేస్తున్న మాకు ఇబ్బంది అవుతుంది, మేనేజ్ చేసేటటువంటి పోలీస్ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక స్పష్టమైన ప్రకటన ఇచ్చి మాకు తక్షణమే పర్మిషన్ ఇవ్వాలని చెప్పి మేము మళ్ళొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. డెబ్బై రెండు గంటలు నీళ్లు తాగకుండా అన్నం తినకుండా మేము అనేక మందిని కూడా దీక్ష కూర్చుంటాం కాబట్టి మద్దతు ఇవ్వాలి. ఇది గాంధేయ మార్గంలో చేసేటటువంటి దీక్ష, బీసీల సమస్యలను ప్రపంచం ముందు హైలైట్ చేసేటటువంటి దీక్ష కాబట్టి పర్మిషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని నేను మరొకసారి డిమాండ్ చేస్తూ United Phule Front co convener coordinator Alakunta Hari గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
పత్రికా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. అదే నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన కవితక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, శాంతియుతంగా బీసీల కోసం రెండు డెబ్బై రెండు గంటల దీక్ష చేయడానికి సిద్ధమైన కవితక్కకు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారు పర్మిషన్ ఇవ్వడానికి వెనక ముందు అవుతున్నారు. గత చరిత్రలో గత గతంలో చేసిన దీక్ష కూడా చూసుకుంటే ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా దీక్ష చేసి అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహాన్ని సాధించిన ఘనత కవితక్క గారికి ఉన్నది. మహిళలకు సంబంధించిన దాంట్లో కూడా దీక్షలు చేసిర్రు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. కాబట్టి బేషరతుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా రేపు పర్మిషన్ ఇచ్చి దీక్ష చేసే అవకాశం కల్పి కల్పిస్తుందని కోరుకుంటున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా కోర్టులున్నాయి, జడ్జిలు ఉన్నాయి, ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళు ఇచ్చే వరకు కూడా మీరు తెచ్చుకుంటే బాగుండదని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
జై తెలంగాణ. మళ్ళీ ఒకసారి బీసీల పక్షాన మేము కోరుతా ఉన్నాం. అన్ని పార్టీలకు లేఖలు ఇవ్వడం జరిగింది. చాలామంది ప్రజా సంఘాల వాళ్ళు కూడా దీంట్లో పాల్గొంటారు. అట్లానే బీసీ కమ్యూనిటీలో ఉన్న మేధావులు, ప్రజాస్వామ్యానికి మద్దతుగా నిలిచేటటువంటి మేధావులు, నాయకులందరూ కూడా ఈ అంశం పట్ల సానుకూలంగా ఉన్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఫార్టీ టూ పర్సెంట్లో ముస్లింల రిజర్వేషన్ ఉందా లేదా స్పష్టత ఇస్తలేదు. At the same time B J P party ఏమో ముస్లింల రిజర్వేషన్ ముస్లింలలో ఇంక్లూడెడ్ అయితే మేము పర్మిషన్ ఇవ్వమని చెప్పి వాళ్ళు చెప్తారు. అంటే ఇద్దరు కూడా నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడిచినట్టు చేయని కలిసికట్టుగా ఆడుతున్నటువంటి నాటకంగా మేము దీన్ని భావిస్తూ ఉన్నాం. వీరిద్దరి యొక్క అంశాలను కూడా ప్రజల ముందు మేము తేటతెల్లం చేయదలుచుకున్నాం. మేము ఈ దీక్ష ద్వారా సాధించాలనుకునేటటువంటి విషయం ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ స్పష్టతనివ్వాలి. మీరు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం ఆర్డినెన్స్లో ముస్లిమ్స్ ఉన్నారా లేదా, మరి ముస్లిమ్స్ లేకపోతే ముస్లిం రిజర్వేషన్ గురించి మీరు ఏం చేయబోతా ఉన్నారు? రెండు, భారతీయ జనతా పార్టీ ఆర్డినెన్స్ అనేటటువంటిది ఒక కాన్స్టిట్యూషనల్ రైట్, ఆ రైట్ని మీరు ఎట్లా వయలేట్ చేస్తారు? ఎందుకు గవర్నర్ గారు ఇంకా సంతకం పెడతలేరు? రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నది, ఆ బిల్లు విషయంలో ఎందుకు రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకు పోవడం లేదు? మరి రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు మేము బీసీలకు హక్కులు ఇస్తామని చెప్పే మీరు ఎందుకు ముందడుగేస్తలేరు అనేటటువంటి ప్రశ్నలకు సమాధానం రావడం కోసమే ఈ దీక్షను చేపట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. Thank you. B J P వాళ్ళు ధర్నా చేసుడేందే కామెడీ కాకపోతే దొంగనే దొంగ దొంగ అన్నట్టుంది. గవర్నరే బీజేపీ, ఆయన సంతకం పెట్టాలి, ఆయన పెట్టకుండా బీసీలకు రావాల్సిన హక్కులు ఆపుతున్నాడు. ప్రెసిడెంట్ గారు కూడా కేంద్ర కేబినెట్ చెప్తే ఆవిడ సంతకం పెట్టాలి, కేంద్ర కేబినెట్ ప్రెసిడెంట్ గారికి చెప్పకుండా అక్కడ ఆపి పెడుతున్నారు. రెండు దగ్గరలో కూడా దోషి బీజేపీయే, అయినా కూడా ఉల్టా మళ్ళా వాళ్ళు ధర్నాలు చేసుడు, వాళ్ళు ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నిజంగా కూడా చులకనైపోతున్నారు బీజేపీ నాయకులు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కేంద్ర మంత్రులు ఉన్నారు ఇద్దరు, మీరు మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, దయచేసి తెలంగాణ బీసీ బిల్లుని పాస్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
మాట్లాడుతూ కవిత ఒక కేసీఆర్ కూతురు కాకపోతే గుర్తింపే లేదు. ఒక సాధారణ ఎమ్మెల్సీ మాత్రమే, ఆమెను పట్టించుకోవాల్సిన అవసరం లేదన్న వ్యాఖ్యలు చేశారు. దాని మీద.
ఇప్పుడు ఇక ఏం చెప్పాలన్నా నీకు నా బాధ. నేనేమంటున్నా అంటే, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఒక ఇంటి ఆడబిడ్డగా నా మీద చేస్తే యావత్ తెలంగాణ బాధపడి అనేక మంది ఎక్కడికక్కడ డైరెక్ట్గా రియాక్ట్ అయినారు. మరి ఏమైందో ఏమో నాకు తెలియదు, కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అన్నదమ్ములకు వాళ్ళు మాత్రం ఎవరు రియాక్ట్ కాలేదు. ఎందుకు కాలేదు అన్నటువంటి విషయం ఒకటి ఆలోచించాలి. రెండు, మీ అందరికీ తెలుసు నేను ఎప్పుడు కూడా నిర్దిష్టమైన సమాచారం లేకుండా మాట్లాడను. ఇవాళ నేను చాలా నిర్దిష్టమైన సమాచారంతో చెప్తున్నా. ఆ వ్యాఖ్యల వెనుక ఒక బీజేపీ బీఆర్ఎస్ పెద్ద నాయకుడి హస్తం ఉన్నది. అందుకనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవడు కూడా రియాక్ట్ కాలేదని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. ఆ కుట్రలు చేసిన పెద్ద నాయకులు ఏమనుకుంటున్నారంటే, నా దగ్గర ఎవరో పది మందిని పెట్టి నా దగ్గర జరిగే అంశాల సమాచారం ఎప్పటికప్పుడు తీసుకుంటున్నామని చావు తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. కానీ ఆ బాగా పెద్దగా ఉన్న నాయకుడికి అర్థం కావాల్సింది ఏంటంటే, అక్కడేం జరుగుతుందో కూడా నాకు సమాచారం వస్తూనే ఉంటుంది. సో మీరు ఏ టైంలో ఎవరిని కలిశారు, నా మీద వ్యాఖ్యలు చేయడానికి మీరు ఎవరిని ప్రోత్సహించారు, మీరు ఎంత కింద స్థాయికి దిగజారి ఒక ఆడబిడ్డ మీద అటువంటి వ్యాఖ్యలు చేయించారు, ఇవన్నీ కూడా నేను చూస్తున్నా, గమనిస్తున్నా. నేను బలంగా కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవాళ మీరు నన్ను ఒంటరి చేసి ఏదో చేయాలని అనుకోవచ్చు, నా మీద ఇటువంటి వ్యాఖ్యలు చేపించి శునకానందం పొందొచ్చు టెంపరీగా, కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, ఖచ్చితంగా అది మీకు తిరిగి కొట్టే సమయం వస్తుంది. ఒకటి. రెండు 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 ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండను నల్గొండలో బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమెవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక్క సీటు కూడా రాలే. ఆయన సీటు సాగు పోయి కన్నులొట్ట సాగు తప్పి కన్నులొట్టవైన చందంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు. ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే. కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు? అది కూడా ఆలోచించుకోవాలి కదా. కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు? ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా. మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా? ఈ లిల్లీపుట్ నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్న పిల్లగాడు నిన్నగాక మొన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటు పడితే మాట్లాడు. అసలు ఎవరు మీరు? మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది? బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు? మేము ఉద్యమం చేసిందే మీ మీద కదా.
చిన్న పిల్లగానివి చిన్న పిల్లగానిలా ఉండు బాబు, నువ్వు పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు, తెలియని విషయాల్లో అసలే తలదూర్చకు. నీ వెనకాల చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో, వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది, తెలుస్తుంది ఎప్పుడో ఒకసారి, అన్నీ బయటపడతాయి. ఒక ఒక ఆవేదనతో చెప్తున్నా నేను, ఉట్టిగా చెప్తలేను.
మేడం, మీరు
రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాటలు మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా? తెలంగాణ ప్రజలు ఊరుకోరు, నేను చెప్తున్నా.
మీరు జగదీశ్వర్ రెడ్డిని లిల్లీపుట్ నాయకుడు అంటున్నారు, కానీ యాక్చువల్ జగదీశ్వర్ రెడ్డి
ఇంత జరుగుతున్న పార్టీ అధినేత ఎందుకు స్పందించట్లేదు? ఇంత జరుగుతున్న పార్టీ అధినేత ఎందుకు స్పందించట్లేదు? పార్టీ అధినేత కేసీఆర్ గారు ఎందుకు స్పందించట్లేదు ఇంత జరుగుతున్నా కూడా?
లిల్లీపుట్ నాయకుడు అని జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు మీరు. అదే జగదీశ్వర్ రెడ్డి నిన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కేసీఆర్ నాకు తండ్రి లాంటి వారు, సోడా కలిపితే తప్పేంటి అనేటువంటి స్టేట్మెంట్ చేస్తాను.
నేనేమంటున్నా, కేసీఆర్ గారు నాకు తండ్రి, వారికి నేను అంతరంగికంగా రాసినటువంటి ఉత్తరాన్ని బయటపెట్టి మొత్తం పార్టీలో జరుగుతున్న అంశాలన్నీ బహిర్గతం చేసింది ఎవరు ఇవాళ? ఆ అంశాలన్నీ బహిర్గతం చేసి నన్ను మాట్లాడడానికి ఫోర్స్ చేసి ఇప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఇట్లాంటి డ్రామాలు ఆడుతున్నటువంటి వాళ్ళు ఎవరు? ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పకుండా. కానీ ఒక మన పార్టీకి సంబంధం లేని, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి చేత మన పార్టీ నాయకులే ఊతమిచ్చి నా మీద వ్యాఖ్యలు చేయించారనడానికి నా దగ్గర వందలాది ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా అది టైం వచ్చినప్పుడు బయటపడుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది.
గతంలో మీరు
అయితే అయితే ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ బీసీల ఇష్యూ. దయచేసి రేపటి నుంచి ఖచ్చితంగా డెబ్బై రెండు గంటలు దీక్ష చేయాలనేటటువంటి ఉక్కు సంకల్పంతో మేమందరం ఉన్నాం. ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు మాకు మా బాధను చెప్పుకునే అవకాశం ఇవ్వండి. మీరు కాంగ్రెస్ అంటే బీజేపీ, బీజేపీ అంటే కాంగ్రెస్ అని తూకిత్తా తూకిత్తా అని చెప్పి బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం దయచేసి చేయకండి. మాకు డెబ్బై రెండు గంటలు మాట్లాడే అవకాశం ఇవ్వండి. మేము అక్కడ కూర్చొని సత్యాగ్రహం చేస్తాం, మా బాధలు చెప్పుకుంటాం, అంతకుమించి మేము చేసేది ఏం లేదు. దానివల్ల కేంద్ర ప్రభుత్వంలో కదలిక వస్తే శాశ్వతంగా మన ముందు తరాల బీసీ బిడ్డలకు అందరికి కూడా లాభం జరుగుతుంది. ఆ అంశాలని దృష్టిలో పెట్టవలసింది నేను కోరుతా ఉన్నాను. అట్లానే నిన్నగాక మొన్న నా మీద విచిత్రమైన వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణులను కించపరిచే విధంగా మాట్లాడితే అన్ని జిల్లాల్లో ఉన్న నాయి బ్రాహ్మణ సోదరులు కూడా ఇవాళ అగ్గి రగులుతున్నటువంటి సంగతి కూడా మీకు తెలుసు. వాళ్ళు కూడా ముందుకు వస్తారు. రేపటి నాడు దీక్షల్లో కూడా వాళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున పాల్గొనేలాగా మేము ప్రోద్బలం చేస్తూ ఉన్నాము. అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో చాలా డీసెంట్గా మా నిరసన తెలియజేస్తాము. దానికి అవకాశం ఇవ్వాల్సిందిగా మళ్ళొకసారి డీజీపీ గారికి, ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇప్పుడు నల్గొండ జిల్లాలో పార్టీ తీసుకోకపోవడానికి కారణం అని మీరు చెప్తా ఉన్నారు. ఆ లిల్లీపుట్ నాయకుడు అంటూ స్టేట్మెంట్ చేస్తుంటే అదే నాయకుడు కేటీఆర్ తో వాహనంలో ప్రైవేట్ గా పర్సనల్ గా ఆయన ప్రైవేట్ ప్రయాణం చేస్తారు. కేసీఆర్ బయటకు వచ్చినా కేసీఆర్ వాహనంలో ఆయన ఉండరు, ఫామ్ హౌస్ లో ఆయనే కనిపిస్తారు.
నేనేమంటున్నా అంటే ఆ లిల్లీపుట్ నాయకుడి గురించి మాట్లాడితే చాలా ఎక్కువ, చాలా ఎక్కువ ఆయనకి, ఆయన గురించి ప్రజలకు తెలియజెప్పాలి కాబట్టి మాట్లాడినా, ఇక అంతకు మించి అవసరం లేదు. ఆ విషయంలో టైంకి ఖచ్చితంగా పార్టీ అధిష్టానం స్పందిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. Thank you.
బీసీల ఇష్యూ అన్న, బీసీల issue.
Exactly, thank you. C M Ramesh గారు ఎందుకు మాట్లాడారో నాకు తెలియదు. సీఎం రమేష్ గారిని మాట్లాడించడానికే ఈ లేఖ లీక్ చేసిండ్రేమో కూడా నాకు తెలియదు. ఇవన్నీ కంబైన్డ్ అయి ఉండొచ్చు. సీఎం రమేష్ గారు నాకు తెలిసినటువంటి వ్యక్తే కానీ ఈ ఒక ఐదారేళ్లలో ఆయనతో పెద్ద నేను మాట్లాడింది కూడా లేదు. సో ఆయనంతటా ఆయన బయటకు వచ్చి చెప్పిండు అని అంటే దీనికి నా లెటర్ లీక్ కావడానికి వెనక కూడా ఏదో అను అవినాభావ సంబంధం ఉందని నేను భావించే పరిస్థితి వస్తుంది. నా దగ్గర ప్రత్యక్షంగా సమాచారం లేదు ఆ విషయంలో. కాకపోతే ఆయన మాట్లాడడానికి ఆధారం ఆ లేఖలోంచి తీసుకున్నారు కాబట్టి ఈ లింక్ ఏదో ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను. Thank you.
me నిరాహార దీక్షకు ప్రభుత్వం ప్రాపర్ పర్మిషన్ చేయకపోతే మీరు ఏం చేస్తారు?
కోర్టుకు ఆల్రెడీ పోయినాం బ్రదర్, ఒకటి. రెండు, నాతో పాటు ఇంకా కొంతమంది నాయకులందరూ కూడా చేస్తామని చెప్పారు. ఆ జాబితా అంతా కూడా మేము సాయంత్రం లోపల రిలీజ్ చేస్తాము. దాంతోపాటు ఒకవేళ కోర్టు పర్మిషన్ ఇవ్వకపోతే, I mean ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోతే నన్ను ఎక్కడ ఉంచితే అక్కడ, అవసరమైతే ఇక్కడనే కూర్చొనైనా దీక్ష కంటిన్యూ చేస్తా, అందులో ఏం అనుమానం లేదు. ఎందుకంటే డెబ్బై రెండు గంటలు నూట పన్నెండు కులాల వాయిస్ వినిపించాలనేటటువంటిది ప్రధానమైనటువంటి ఎజెండా కాబట్టి ఖచ్చితంగా ఆ వాయిస్ వినిపించడానికి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నేను వినిపించడం జరుగుతుంది.
కవిత వెనకాల ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఉంది ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంది, ప్రభుత్వం చెప్పినట్టే కవిత నడుచుకుంటుందని చెప్పేసి కామెంట్ చేస్తారు, కామెంట్ చేస్తారు.
నేను అదే అంటున్నానే, మ్యాచ్ ఫిక్సింగ్ వాళ్ళకు అలవాటు, ఉద్యమంలో ద్రోహం చేసింది వాళ్ళకు అలవాటు. మేము ఉద్యమాలు చేసి బతుకమ్మలు ఎత్తుకొని పోతుంటే ఆనాడు మమ్మల్ని బంధించింది వాళ్ళు, అధికారం రాగానే ఈ పార్టీలకు వచ్చి పదవులు అనుభవించింది వాళ్ళు. ఇవాళ వాళ్ళు తిరిగి వేరేది చూపించి మాలాంటి వాళ్ళ మీద మాట్లాడుతున్నారంటే నిజంగా కూడా ఇవాళ బాధపడుతున్న తెలంగాణ ఉద్యమకారులు ఎవరి వల్ల బాధపడుతున్నారు? గీసొంటోళ్ళకి పదవులు ఇచ్చుడు వల్లనే బాధపడుతున్నారు. కాబట్టి నేను నే
Thirty three percent thirty three percent reservation మహిళా బిల్లు కోసం ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మీరు దీక్షలు చేశారు. ఇప్పుడు గల్లీలో చేస్తున్నారు. మీ కార్యాచరణ ఏముండబోతుంది?
థర్టీ త్రీ పర్సెంట్ మహిళా బిల్లు కోసం దీక్ష చేసింది అది నేషనల్ పార్లమెంట్ అండ్ అసెంబ్లీస్లో కావాలని చేసినాం కాబట్టి ఆనాడు ఢిల్లీలో చేసినామండి. దానికి ప్రిల్యూడ్గా కూడా మేము అన్ని రాష్ట్రాల్లో ఉన్న మహిళా సంఘాలతో కోఆర్డినేట్ చేసుకుని చేసాం, ఉట్టిగా చేయలే. రెండు, ఇప్పుడు మనం చేసేది తెలంగాణ బీసీ బిల్ కోసం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ దీక్ష చేస్తూ ఉన్నాం. ఆనాడు తెలంగాణ అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం కావాలంటే కూడా ఇక్కడనే చేసినాం. సో అందుకే తెలంగాణ బీసీ బిల్ కోసం హైదరాబాద్ కేంద్రంగా ఇందిరా పార్క్లోనే అడుగుతా ఉన్నాం పర్మిషన్. అందరికీ అందుబాటులో ఉండేటటువంటి ప్లేస్ ఒకటి, అందరు గుర్తుపట్టేటటువంటి ప్లేస్ కాబట్టి అక్కడే చేద్దామని అనుకుంటా ఉన్నాం. అందుకే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం పర్మిషన్.
రేపు స్పెషల్ ట్రైన్లో కాంగ్రెస్ నేతలు ఢిల్లీకి పోతారు, సీఎంతో సహా అందరూ పాల్గొనబోతారు. వారికి ఏం అల్టిమేటం ఇవ్వాలనుకున్నారు?
ఒకటేనండి, ఇదివరకు కూడా కాంగ్రెస్ నాయకులు ఈ నాటకం ఆడి ఉన్నారు. సో రెండోసారి నాటకాన్ని ప్రజలు నమ్మరు ఒకటి. రెండు, మీరు కాంగ్రెస్ వాళ్ళందరూ అక్కడికి పోతే లాస్ట్ టైం అయితే కనీసం రాహుల్ గాంధీ గారు రాను కూడా రాలేదు. ఈసారి అన్న కనీసం ఆయన వస్తాడా రాదా చెప్పండి. ఆయన రాకపోతే అసలు మరి ఆయన బీసీలను, తెలంగాణ బీసీలను అవమానించినట్టుగానే భావించాల్సి వస్తుంది.
మూడో అంశం, మీరు వెళ్తే ముఖ్యమంత్రి హోదాలో మీరు వెళ్తే మీరు మీ పెద్ద నాయకులు పార్లమెంట్లో మాట్లాడాలి. ఇంతవరకు ఒక్క గాంధీ కూడా, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు, ఒక్క గాంధీ కూడా పార్లమెంట్లో తెలంగాణ బీసీల గురించి మాట్లాడలేదు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అడిగితే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్మెంట్ ఇవ్వరా అండి? ఎందుకు అడుగుతలేదు కాంగ్రెస్ పార్టీ? మల్లికార్జున్ ఖర్గే గారు అడిగితే ఇవ్వరా అపాయింట్మెంట్? ప్రెసిడెంట్ గారిని మీరు అపాయింట్మెంట్ అడిగి వారిని ఒత్తిడి చేయండి. బిల్లు మీ దగ్గర పెండింగ్ ఉంది, మీకు ఇచ్చి నాలుగు నెలలు అయిందని వారిని ఒత్తిడి చేయండి. అది చేయకుండా మీరు ఏది పడితే అది చేయడం అన్నది కరెక్ట్ కాదు. మీ మోసాన్ని ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ఇద్దరు ఇద్దరు జాతీయ పార్టీల మోసాన్ని ఎండగట్టడానికి తెలంగాణ బీసీల తరఫున అనేక మంది తెలంగాణ బీసీ మేధావుల సలహా మేరకు, అనేక మంది న్యాయ నిపుణుల సలహా మేరకు, అనేక మంది ప్రజా సంఘాల వాళ్ళ సలహా మేరకు, కుల సంఘాల వాళ్ళ సలహా మేరకే ఈ దీక్షను చేపట్టడం జరిగింది. వారందరి మద్దతుతో కూడా దిగ్విజయంగా ఈ దీక్షను పూర్తి చేస్తామని కోరుతున్నాం. Thank you. జై తెలంగాణ, జై బీసీ, జై తెలంగాణ.